Dear friends, మిత్రులారా, ఈరోజు నేను మనం ఏ విధంగా ప్రార్థన చేస్తే మన ప్రార్థనకి సమాధానం వస్తుంది, మన ప్రార్థనలు దేవుడి సన్నిధికి చేర్చే అనే విషయం గురించి చెప్పాలని ఆశపడుతున్నాను. Today I just want to share the prayer that we want to pray to God in order to get answers from the God. మనం ప్రార్థన చేసినప్పుడు మన జీవితంలో ఆయన చేసిన కార్యములన్నిటినీ జ్ఞాపకం చేసుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఎందుకంటే ఒక్కొక్కసారి మనకి మనం ఏం అడగాలో మనకు తెలియదు. We have to thank God in all the things that he has did in our life so that we cannot forget his blessings. ఈరోజు వాక్యం చూసుకున్నట్లయితే ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 20వ వచనం, మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనం అడుగు వాటి అన్నిటికంటేను ఊహించు వాటన్నిటికంటేను అత్యధికంగా చేయగల శక్తిగల దేవునికి మనము ప్రార్థన చేయనప్పుడు, Ephesians 3rd chapter 20th verse, now unto him that is able to do exceedingly abundantly above all that we ask or think according to the power that he worketh in us. దేవుడు ఈ వాగ్దానం మన జీవితంలో నెరవేర్చబడును గాక. కంటెంట్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల ఇతరులకి వీడియో అనేది షేర్ అవుతుంది యూట్యూబ్ వల్ల. If you like my content, please like and share and subscribe so that if you like this, many people will have a chance to see this video. Amen.